హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to V J studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి హిస్టరీలో భాగంగా సెవెంత్ క్లాస్లో ఉండేటటువంటి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి అష్టదిగ్గజ కవులు మరియు వారి యొక్క రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది సింపుల్ ట్రిక్తో సింపుల్ కోడింగ్లో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం మనకి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. సో ఇందులో ముఖ్యంగా మనం చూస్తే విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి ముఖ్యంగా అష్టదిగ్గజ కవులపైన ఏ పోటీ పరీక్షలైనా సరే ఖచ్చితంగా ప్రశ్నలు అయితే వస్తూ ఉంటాయి. మరి అయితే మనకి ఇక్కడ రాబోయే టెట్ మరియు డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని వీటిపైన ఖచ్చితంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. సో చాలా వరకు కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో వీటిని సింపుల్గా లాజికల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ గమనించండి, మనకి అష్టదిగ్గజ కవులు సో మొత్తం ఎనిమిది మంది ఉన్నారు. సో వాళ్ళందరూ ఒకసారి మనం చూసినట్లయితే అల్లసాని పెద్దన్న, నంది తిమ్మన, మాదయ్య గారి మల్లన, దూర్జటి, అయ్యలరాజ రామభద్రుడు, పింగళి సూరన్న, రామరాజ భూషణుడు, తెనాలి రామకృష్ణుడు. మరి వీళ్ళందరూ కూడా మనకి శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానంలో వీళ్ళు అష్టదిగ్గజ కవులుగా ఉన్నారనేది తెలుసు. మరి వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకోవాలి కోడింగ్లో అనేది మనం ఒకసారి చూసినట్లయితే సింపుల్గా ఇక్కడ చూడండి, కోడింగ్ అనేది ఇక్కడ సింపుల్గా కోడింగ్ అనేది చూసినట్లయితే విజయనగర సామ్రాజ్యంలో సో విజయనగర సామ్రాజ్యంలో ఎన్టీఆర్ పాదం పడగానే ఎన్టీఆర్ పాదం పడగానే శ్రీకృష్ణదేవరాయలు అదిరిపడ్డాడు. అంటే విజయనగర సామ్రాజ్యంలో ఎవరు అడుగు పెట్టారంటే ఎన్టీఆర్ విజయనగర సామ్రాజ్యంలో పాదం పెట్టగానే శ్రీకృష్ణదేవరాయలే అదిరిపడ్డాడంట. అంటే ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూస్తే ఇక్కడ చూడండి ఎన్టీఆర్ పాదం. సో ఇది కోడింగ్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒకసారి మరొకసారి కోడ్ కూడా రాస్తాను, దాన్ని కూడా మీరు నోట్ చేసుకోండి. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ కోడ్ అనేది మీ మైండ్లో ఉంటే ఆటోమేటిక్గా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఎన్టీఆర్ పాదం ఇక్కడ చూడండి, ఎన్ అంటే నంది తిమ్మన్న, టీ అంటే తెనాలి రామకృష్ణుడు, ఆర్ అంటే రామరాజభూషణుడు, పి అంటే పింగళి సూరన్న, ఏ అంటే అల్లసాని పెద్దన్న, డి అంటే దూర్జటి, ఎం అంటే మాదయ్య గారి మల్లన, ఏ అంటే అయ్యలరాజ రామభద్రుడు. సో ఎన్టీఆర్ పాదం అనేటటువంటిది అష్టదిగ్గజ కవులకు సంబంధించినటువంటి కోడ్. మరి వీరి యొక్క రచనలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. సో వీళ్ళ యొక్క రచనలకు సంబంధించి మనం చూసినట్లయితే బాగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. అల్లసాని పెద్దన్న మనుచరిత్ర, హరికథాసారం అనే రచనలు అయితే చేయడం జరిగింది. సో దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గమనించండి, మనుషులకి సో మనుషులకి హరికథ చెప్పాలి అంటే మనుషులకి హరికథ చెప్పాలి అంటే మనుషులకి హరికథ చెప్పాలి అంటే అల్లం టీ. సో అల్లం టీ తాగితే ఎంత చరిత్ర అయినా చెప్పచ్చన్నాడు పెద్దన్న.
మనుషులకి హరికథ చెప్పాలి అంటే అల్లం టీ తాగి చరిత్ర చెప్తే ఎంతసేపు అయినా చెప్పచ్చు అన్నాడు ఎవరు అంటే పెద్దన్న. అంటే అల్లసాని పెద్దన్న అనగానే ఏం గుర్తుకు రావాలి మనకి? అల్లసాని పెద్దన్న అనగానే మనుచరిత్ర హరికథాసారం అనేది గుర్తుకు రావాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈయన, మరొక్కసారి బాగా గమనించండి. అల్లసాని పెద్దన్న ఏమంటున్నాడు? మనుషులకి చరిత్ర చెప్పాలి అంటే, మనుషులకి చరిత్ర చెప్పాలి అంటే అది కూడా ఏ చరిత్ర, హరికథల్లో చరిత్రలు చెప్పాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి అల్లం టీ తాగితే ఎంత పెద్ద కథ అయినా చెప్పచ్చు అన్నాడు అల్లసాని పెద్దన్న. సో మనుచరిత్ర హరికథాసారం అల్లసాని పెద్దనకు సంబంధించింది. నెక్స్ట్ నంది తిమ్మన్న. సో నంది తిమ్మన్న బాగా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, సింపుల్గా పారిజాత అపహరణం. సో పారిజాతాన్ని అంటే పారిజాత అపహరణం అనేటటువంటి దాన్ని ఎవరు రాస్తారంటే నంది తిమ్మన్న. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే పారిజాత చెట్టు. సో పారిజాతం చెట్టుని ఎవరైనా దొంగిలిస్తారేమని చెప్పి తిమ్మన్న ఏం చేశాడంటే ఆ చెట్టుకి కాపలాగా నందిని పెట్టాడు. ఆ చెట్ ఆ చెట్టుకి కాపలాగా దేనిని పెట్టాడు? నందిని పెట్టాడు అనమాట. సో పారిజాతాన్ని ఎవరైనా అపహరిస్తారేమోనని తిమ్మన్న ఏం చేశాడు? నందిని దానికి కాపలాగా పెట్టాడు. సో నంది తిమ్మన్న అనగానే పారిజాత అపహరణం మీకు గుర్తుకు రావాలన్నమాట. ఓకే, నెక్స్ట్ మాదాయి గారి మల్లన్న. ఇక్కడ చూడండి, మాదాయి గారి మల్లన, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి మల్లన్న సినిమా ఉంది. సో మల్లన్న సినిమాలో విక్రమ్ హీరో, కానీ ఇక్కడ మన తెలుగులో మల్లన్న సినిమాలో హీరో ఎవరంటే రాజశేఖర్ అనమాట. మన తెలుగులో మల్లన్న సినిమాకి హీరో ఎవరు? రాజశేఖర్. గుర్తుపెట్టుకోండి, హీరో రాజశేఖర్ మల్లన్న సినిమా తీశాడు అనుకొని సింపుల్గా కోడింగ్ కోసం గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ దూర్జటి. సో దూర్జటికి ఎటువంటి కోడింగ్ అవసరం లేదు. సో డైరెక్ట్గా అందరూ మ్యాక్సిమం అందరూ ఆన్సర్ చేస్తారు. సో దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం కాబట్టి సో ఖచ్చితంగా చాలా ఈజీగా గుర్తుంటుంది. సో కోడింగ్ అవసరం లేదు. నెక్స్ట్ అయ్యలరాజ రామభద్రుడు సకల నీతి సార సంగ్రహం. ఇక్కడ ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూసినట్లయితే అయ్యా రాజా, ఇక్కడ చూడండి, అయ్యా రాజా సకల అంటే లోకంలో సకల నీతిమంతుడు ఎవరు అంటే ఆ యొక్క రామభద్రుడే. అయ్యా రాజా నా మాట విను, లోకంలో సకల నీతివంతుడు ఎవరు అంటే రామభద్రుడే అనేసి గుర్తుపెట్టుకోండి. సో అయ్యలరాజ రామభద్రుడు అనగానే సకల నీతి సారా సంగ్రహాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో అయ్యలరాజ రామభద్రుడు అనగానే సకల నీతివంతుడు, సకల నీతి సారా సంగ్రహం రాయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ పింగళి సూరన్న. సో పింగళి సూరన్న ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో పింగళి సూరన్నకు సంబంధించి మనం చూసినట్లయితే రాఘవ పాండవీయం. ఇక్కడ ఏం చేస్తారు? సో పింగళి సూరన్న అంటే ఇక్కడ సూరన్న ఏం చేశాడు? ఫింగర్స్తో పాచికాలు ఆడాడు. ఎవరితో అంటే పాండవులతో, గుర్తుంచుకోండి. పింగళి గారు ఏం చేశారు? పింగళి సూరన్న ఏం చేశాడు? ఫింగర్స్తో పాండవులతో పాచికలాడాడు, ఓడిపోయాడు. అంటే ఇక్కడ పింగళి సూరన్న రాఘవ పాండవీయం. సో పింగళి సూరన్న అనగానే పాండవులు గుర్తుపెట్టుకోండి. పింగళి సూరన్న, ఓకే, సుర్రు సుర్రు అంటూ ఉండే వాళ్ళు ఎవరంటే పాండవులు. ఓకే, పాండవులు అంటే ఇక్కడ పాండవీయం అనేది మీకు ఆటోమేటిక్గా మైండ్లోకి వచ్చేస్తుంది. పింగళి సూరన్న అనగానే చాలా ఈజీగా గుర్తుండిపోతుంది అనమాట. ఓకే, సూరన్న పాండవీయం.
నెక్స్ట్ రామరాజ భూషణుడు. సో రామరాజ భూషణుడు ఇక్కడ మనం చూస్తే రామరాజు కాటన్స్ ఇవన్నీ భలే చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఏం చేశారు, ఒక భూషణం అంటే భూషణం అంటే ఒక ఆభరణం అనేసి చెప్తూ ఉంటాము. అంటే వీళ్ళు ఏం చేశారు, రామరాజ భూషణుడు వీరి యొక్క ఆభరణాన్ని తయారు చేయడం కోసం ఒక చరిత్రనే రాశారు. అంటే రామరాజ భూషణుడు వసు చరిత్ర. సో రామరాజ భూషణుడు అనగానే సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. సో రామరాజ భూషణుడు వసు చరిత్ర. సో రామరాజు ఏం చేశాడంటే వసు చరిత్ర రాశాడు. సో రామరాజు బాగా గుర్తుంటుంది, వసు చరిత్ర చాలా ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే తెనాలి రామకృష్ణుడు. సో తెనాలి రామకృష్ణుడు ఏమంటున్నాడు అంటే రాముడైనా కృష్ణుడైనా ఆ పాండురంగడే కదా. సో తెనాలి రామకృష్ణుడు ఏమంటున్నాడు, రాముడైనా కృష్ణుడైనా ఆ పాండురంగడే అనేసి ఆయన యొక్క మహత్యం గురించి చెప్తున్నాడు. సో తెనాలి రామకృష్ణుడు అనగానే పాండురంగ మహత్యం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. ఒకసారి చూసినట్లయితే సింపుల్గా చూడండి, అల్లసాని పెద్దన అనగానే ఏం గుర్తుకొస్తుంది? సో మనుషులు మనుషులకు చరిత్ర చెప్పాలి అంటే ఏ చరిత్ర, హరికథ చెప్పాలి అంటే అల్లం టీ తాగి ఎంత కథ అయినా చెప్పచ్చు అన్నాడు అల్లసాని పెద్దన్న. నెక్స్ట్ నంది తిమ్మన్న అనగానే పారిజాత అపహరణం. సో పారిజాతం చెట్టు ఎవరు అపహరించుకున్న ఉండడానికి తిమ్మన ఏం చేస్తాడు, నందిని కాపలాగా పెట్టాడు. నెక్స్ట్ మల్లన్న సినిమాలో హీరో ఎవరు అంటే రాజశేఖర్. సో రాజశేఖర్ చరిత్రం. సో దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం. నెక్స్ట్ అయ్యలరాజు రామభద్రుడు ఏమంటున్నాడు, లోకంలో నీతిమంతుడు ఎవరు అంటే రామభద్రుడే కదా అనేసి ఆయన అంటున్నాడు. సో రామభద్రుడు సకల నీతిసార సంగ్రహం. పింగళి సూరన్న, పాండవులు సుర్రు సుర్రమన్నారు అంటే పాండవీయం పింగళి సూరన్న, రాఘవ పాండవీయం. నెక్స్ట్ రామరాజ భూషణుడు. సో రామరాజ భూషణుడు ఏం చేశారు, ఈయన వసు చరిత్ర అంటే రామరాజ్ కాటన్స్ ఉంది కదా, సో వీళ్ళు ఏం చేశారు, వసు చరిత్రను రాపిచ్చారనమాట. మామూలుగా వీళ్ళు ఈ బనియన్లు షర్ట్లు ఇలాంటివి తయారు చేయకుండా వాళ్ళు ఏం చేశారంటే వసు చరిత్రను రాశారు అనుకోండి. రామరాజ్ వసు చరిత్ర, రామరాజ భూషణుడు వసు చరిత్ర, తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహిత్యం. సో తెనాలి ఏమన్నాడు, రాముడైనా కృష్ణుడైనా ఆ పాండురంగడే కదా అనేసి ఈయన చెప్తున్నారు. సో ఇట్లా లాజిక్గా అసోసియేషన్ చేసుకుంటూ సింపుల్గా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.